కాబట్టి శారా దేవుని చేత ఏర్పాటు చేసుకోబడిన స్త్రీ. ఆమె ఒక ఘనమైన స్థానంలో ఉన్నటువంటి స్త్రీ. ఆత్మీయంగా చూసుకున్న, శారీరకంగా చూసుకున్న అన్ని విషయాలు ఆమె ఘనురాలు. కాబట్టి దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి మరి ఆ స్త్రీని ఈమె ఒక దాసి, ఒక శరీర సంబంధి చులకనగా చూసినప్పుడు దాన్ని అది దేవుడు కూడా మెచ్చుకోలేదు. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టు అన్నప్పుడు అవును శారా చెప్పినట్టు చేయాలని చెప్పాడనమాట. కాబట్టి ఆమె మరి ఒక అబ్రహాము ఇంట్లో పుట్టింది కానీ, అబ్రహాము ఇంట్లో ఆమె దాసిగా ఉంది కానీ చూస్తే ఆ యొక్క వృత్తాంతం అంతా అబ్రహాం గురించి చరిత్ర చదివితే మరి అబ్రహాం ఇంట్లో దాసులు కూడా చాలా మరి గొప్ప విశ్వాస సంబంధులు, మరి ఆ ఒంటెలు కూడా మోకరించి ప్రార్థన చేశాయని మనం చూస్తామన్నమాట. అందరు కూడా పని వాళ్ళల్లో చాలామంది మరి చాలా మరి యుద్ధ వీరులు, వారు ప్రార్థనా పరులు, చాలా యోగ్యులు. కానీ ఈమె మటుకు ప్రార్థన అనేది రాలేదు. దేవుని యొక్క కృప అబ్రహాం మీద ఉంది కాబట్టి దేవుడు ఆమెను మరి పారిపోతున్నప్పుడు పిలిచి ఆమెకు వాగ్దానం ఇచ్చాడే కానీ ఆమెకై ఆమె ప్రార్థన చేసింది ఎక్కడా కూడా కనపడదు. ఆ కుమారుడు కూడా చనిపోతున్నాడని ఆ పొదలో పడేసి ఏడుస్తాకొచ్చింది కానీ దేవుడు ఎవరి ప్రార్థన విన్నాడంటే చిన్నవాని ప్రార్థన విన్నాడు. అంటే ఆ ఇష్మాయేలు కూడా ప్రార్థన నేర్చుకున్నాడు కానీ ఏమి విశ్వాసాన్ని నేర్చుకోలేదు. పేరుకి ఆ ఇంట్లో ఉంటుంది అబ్రహాం ఇంట్లో కానీ ఆ యొక్క లక్షణాలు కానీ ఆ గుణాలు కానీ ఏమి కూడా ఏమీ పొందుకోలేదు. కొంతమంది అలాగే ఉంటారు, చర్చికి వెళ్తుంటారు, ప్రార్థన చేస్తుంటారు, మరి బైబిల్ చదువుతుంటారు, కానీ ఏమాత్రం కూడా మరి దైవికమైన గుణాలు, దైవికమైనటువంటి స్వభావము, విశ్వాస సంబంధమైనటువంటి లక్షణాలు ఏవి కూడా మరి వాళ్ళు పొందుకోరు. వారు కేవలం పూర్తిగా మరి శరీర సంబంధులుగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారు వారసులై ఉండనేరరు కానీ దేవుని పిల్లలే వారసులై ఉంటారు, దేవుని పిల్లలే ఘనతను పొందుకుంటారు. అయితే ఇక్కడ శారా తీసుకున్న నిర్ణయము మంచి నిర్ణయం అని దేవుడు ఇక్కడ సెలవిచ్చాడు. ఎందుకనంటే మరి 125వ కీర్తనలో మనం చూస్తే 125వ కీర్తన 3వ వచనం, నీతిమంతులు పాపం చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు. ఎప్పుడైతే భక్తిహీనులు ప్రివైల్ అవుతారో నీతిమంతుల మీద, అప్పుడేమవుతుందంటే నీతిమంతులు పాపం చేయడానికి చేతులు చాపుతారంట. ఈ భక్తిహీనులు వచ్చి మన మీద పడుతున్నారు, మన మీద విజయం సాధిస్తున్నారు, వీళ్ళు కూడా తప్పుదారిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి నీతిమంతుల్ని అలా చేయనివ్వడు దేవుడు. నీతిమంతులే ప్రివైల్ అవ్వాలి, నీతిమంతులే పై స్థాయిలో ఉండాలి. వారు మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు అన్నాడు దేవుడు. కాబట్టి దేవుడు నీతిమంతుల్ని తలగా ఉంచడానికి ఇష్టపడతాడు, విజయం పొందిన వారిగా ఉండటానికి ఇష్టపడతాడు. కాబట్టి నీతిమంతుల పక్షంగా ఆయన ఉంటాడు. కాబట్టి నీతిమంతులు కూడా ఏం చేయాలంటే, వాళ్ళు హింసిస్తున్నారు, వాళ్ళు బాధ పెడుతున్నారు, మౌనంగా మనం ఓర్పుమంతులు అని వెళ్ళిపోవాలి అనుకోకూడదు. అంటే కొన్ని సందర్భాల్లో తప్పదు, కొన్ని సందర్భాల్లో ఓర్పు వహించాలి, కొన్ని సందర్భాల్లో మౌనం వహించాలి, ప్రార్థన చేయాలి, ఏంటి ప్రభు పరిస్థితి. అయితే దేవుడిచ్చిన అధికారాన్ని వాడాలి. ఇక్కడ శారయి అబ్రహాము వారి అధికారాన్ని వాడారు. దాసి మీద ఆమెకు అధికారం ఉంది, అది వాడుతున్నప్పుడు దేవుడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడు. లేకపోతే ఇస్సాకుకి చాలా ప్రమాదం, వాగ్దాన పుత్రుడికి ప్రమాదం. ముందు ముందు దినాల్లో మరి చాలా ఇది జరుగుతాయి కాబట్టి దేవుడు కూడా శారా యొక్క నిర్ణయాన్ని మరి ఒప్పుకున్నాడు అనమాట. ఎందుకనంటే మరి ఇప్పుడు దేవుని పిల్లలు కూడా చేయవలసింది ఏంటంటే మరి దేవుడిచ్చిన అధికారాన్ని వాడాలి. కీర్తనల గ్రంథం 150వ కీర్తన, 149వ కీర్తన 7వ వచనం. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే. దేవుని భక్తులకి ఘనత ఉందంటే ఏంటంటే రెండంచులు గల ఖడ్గం వారి చేతిలో ఉంది. ఏంటా ఖడ్గం అంటే మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదవగలము. మరి రెండంచులు గల ఖడ్గము దేవుని వాక్యము. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు కలిగిన ఎటువంటి ఖడ్గము కంటే వాడిగలదై ఉండునని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది. అదంతా మనకు తెలిసిన వాక్యమే. మరి ఆ రెండంచులు గల ఖడ్గాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే అన్యజనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకు, ఈ తీర్పు నడపడానికంట. విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకు వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉంది. వాక్యంలో ఏం రాయబడి ఉంది, ఏ తీర్పు వాళ్ళకి రావాలి, దాని ప్రకారం ఆ తీర్పులు నడిపే అధికారం దేవుడు భక్తులకు ఇచ్చాడు. హల్లెలూయా. అన్యజనులు ఏం చేస్తే అది వాటికి గురైపోమ్మని కాదు. కొన్ని సందర్భాల్లో తప్పదు, కొన్ని సందర్భాల్లో ఆ దేవుడు మరి చెప్పినప్పుడు మరి ఆ రెండంచుల ఖడ్గం తీసుకొని తీర్పు నడపాల్సిన బాధ్యత నీదే. హల్లెలూయా. వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, దేవుడు మటుకు ఏమి కనికరం చూపట్లేదు, దేవుడు ఏం చేయట్లేదు, వాళ్ళని శిక్షించవచ్చు కదా, వాళ్ళని దారిలో పెట్టచ్చు కదా అనుకుంటారు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ అధికారం నీకే ఇచ్చాడు, నీ చేతిలో పెట్టాడు. వాక్యం చదివినప్పుడు దేవుడు ఏం చేయమని చెప్తున్నాడు అది నువ్వు చేసినప్పుడు వారి మీద నీకు జయం వస్తుంది. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది రెండంచులు గల ఖడ్గం కాబట్టి దాన్ని వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే రెండు వైపులా పదునున్నది వాడేటప్పుడు సరిగ్గా వాడటం చేతకాకపోతే నీకు కూడా అది కోసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఎలా పడితే అలా వాడటానికి వీల్లేదు దేవుని వాక్యాన్ని. చాలామంది ఓ వాక్యం తెలుసు కదా అని ఏ వాక్యాలు పడితే ఆ వాక్యాలు ఎదుటి వాళ్ళ మీద అప్లై చేస్తుంటారు, చాలా ప్రమాదం అది.
వాక్యాన్ని జాగ్రత్తగా వాడాలి, వాక్యాన్ని ఆత్మానుసారంగా వాడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో రాయబడింది, వాక్యం అనే ఆత్మ ఖడ్గం, అది ఆత్మ ఖడ్గం. అది వాక్యాన్ని పరిశుద్ధాత్మ సహాయంతోనే నువ్వు వాడాలి, పరిశుద్ధాత్మ నడిపింపుతోనే నువ్వు వాడాలి. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినప్పుడే ఆ తీర్పు నువ్వు విధించాలి. ఆ రెండంచులు గల ఖడ్గాన్ని వాడి వారిని లైన్లో పెట్టాలి, వాళ్ళని కూర్చోబెట్టాలి, వాళ్ళు ప్రివైల్ అవ్వకుండా చూడాలి. అంతేగాని వాళ్ళందరి మీద నెత్తి మీద ఎక్కించుకొని వీళ్ళు నా నెత్తి మీద కూర్చున్నారు, నేనేం చేయాలి, దేవుడు ఏం చేయట్లేదు అనుకుంటాం సరైంది కాదు. ప్రార్థన చేసినప్పుడు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆ వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకొని ఏం చేయమంటే దేవుని నువ్వు అది చేయాలి. అప్పుడు భక్తిహీనుల యొక్క రాజదండం నీ మీద ఉండదు. భక్తిహీనులు నిన్ను ఏలరు, నీవే వారిని ఏలుతావు, నీవే వారిని కంట్రోల్లో పెడతావు. నీ యొక్క స్వాస్థ్యాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఈ లోకంలో నువ్వేం పనులు చేయాలి అవన్నీ ఆటంకాలు లేకుండా వారి అడ్డులు తొలగించుకొని నీ పనులు నువ్వు చేసి మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతావు. నీ స్వాస్థ్యాన్ని, నీ భాగాలను నువ్వు పొందుకోగలుగుతావు ఈ లోకంలో కానీ మరి పరలోకంలో కానీ. కాబట్టి ఈ యొక్క శారయి మరి ఏం చేసిందంటే హాగరి యొక్క తోక కత్తిరించింది. ఈ రోజుల్లో కూడా మరి అలాగే జరుగుతుంది. కానీ మనం కూడా చేయాల్సింది ఏంటంటే మరి పరిశుద్ధాత్మ నడిపించినప్పుడు ఆ విధంగా మనం ఆ తీర్పులు వారి మీద నడిపినప్పుడు మరి దేవుడు గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా ప్రభు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు ప్రభువా. వాక్యము సత్యమునైనా వాక్యం మా కన్నులకు వెలిగిస్తుంది, మమ్మల్ని నడిపిస్తుంది, మా పాదములకు దీపం, మా త్రోవకు వెలుగైనది. ఈరోజు గొప్ప సత్యాన్ని మాకు బయలుపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు. రెండంచుల ఖడ్గం మా యొక్క చేతిలో ఉంచినందుకు వందనాలు. ఈ ఆత్మ ఖడ్గాన్ని ప్రభు ఆత్మానుసారంగా వాడుటకు సహాయం చేయండి, నీ చిత్తాన్ని నెరవేర్చుటకు వాడుటకు సహాయం చేయండి. దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్య నీ నామాన్ని ఘనపరుస్తున్నాం. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన విధానానికి స్తోత్రం చెల్లిస్తూ ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరిని సహోదరుని మీరు దర్శించండి. ఆత్మ జ్ఞానంతో వివేకంతో నింపి అయ్యా వారి యొక్క మార్గమును సరళం చేయమని వేడుకుంటూ, భక్తిహీనులు వారి మీద జయాన్ని పొందకుండా భక్తిహీనుల మీద నీ బిడ్డలకు జయం అనుగ్రహించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మీ అందరినీ సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.